కన్నా సీరియస్, ఫోల్డ్ your hands. చెప్పు సరిగ్గా, నా వంక చూసి మాత్రమే చెప్పు. చెప్పు. స్కూల్లో నువ్వు చెప్తావా నేను చెప్తానా?
నేను.
మరి నేను ఎందుకు చెప్తాను? ఇప్పుడు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు Teacher. నువ్వు Teacher. నాకు Teacher పొద్దున్న చెప్పిందా? నువ్వు Teacher, నేను Student.
ఇప్పుడు నేను టీచర్ని, నువ్వు స్టూడెంట్వా? సరే అయితే good morning everyone.
Good morning everyone.
Next చెప్పు.
ఇప్పుడు పేపర్ ఇవి నేను చదువుతాను. Good morning everyone. My name is Nagayan Sunkara. అంటే కానీ చూడు, my name is Yan sir ఇలా చెప్పింది. My name is
My good morning everyone దగ్గర నుంచి చెప్పమన్నాను కన్నా, చెప్పు.
Good morning everyone. Everyone.
నీకు ఆ పేపర్ ఏమర్థమవుతుంది? నువ్వేం చెప్పాలి, ఏం చెప్తున్నావు?
నేను ఇక్కడ చెప్తాను వంక.
చెప్పు.
My name is ఇక్కడ వచ్చింది. Hello everyone. Hello everyone. My name is Nagayan Sunkara. మరి ఇది
My school name is.
My school name is Kiddy Chowli.
Next.
మరి ఇది I am
I am in junior KG
in Junior KG Class.
class. Next.
ఇది
I am playing the role.
I am తింటే మళ్ళీ ఉంటుంది. ఏ అవకో, నేను మాట్లాడతాను. మరి ఇది
I am playing playing the role of
I am playing playing the role
role రోకల బండ కాదు, రోల్.
దండ.
కన్నా నేను కొడతాను కన్నా. Role of mountain.
Role of Mountain.
ఇప్పుడు చెప్పు మొత్తం క్లియర్గా.
ఇప్పుడు నేను చెప్పాలా?
చెప్పు.
మరి డాడీ నన్ను కొట్టేస్తారు.
ఎందుకు?
మరి హోప్ చేస్తేనే డాడీ నన్ను హోప్ చేస్తేనే అప్పుడు నన్ను డాడీ కొట్టేస్తారు.
ఫస్ట్ చెప్పు నువ్వు.
ఏం చెప్పలే?
రేపు క్లాస్లో ఏం చెప్పాలో అది చెప్పు.
ముందు ఇది ఫోటో, ఇది ఫోటో.